بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అర్రహీఖుల్ మఖ్తూమ్. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర. పవిత్ర మక్కా నగరంలోని రాబితయే ఆలమే ఇస్లామీయ సంస్థ ఆధ్వర్యములో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర సీరత్పై జరిగిన అంతర్జాతీయ వ్యాస రచన పోటీలో మొదటి బహుమతి పొందిన పుస్తకం. సంకలనం మౌలానా సఫీవుర్ రహమాన్ ముబారక్ పూరి రహమతుల్లాహి అలైహి. Telugu అనువాదం ఎస్ఎం ఖాద్రి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. గ్రంథ పరిచయం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, ఖాలిఖిస్ సమావాతి వల్ అర్జ్ వజ్జాయిలుజ్ జులుమాతి వన్నూర్, వసల్లల్లాహు అలా సయ్యిదినా ముహమ్మదిన్ ఖాతిమిల్ అంబియాయి వర్రుసులి అజ్మయీన్. బషర వ అన్జర వ వఅద వ ఔఅద అఖజలల్లాహు బిహిల్ బషర మినజ్జలాలహ వహదన్నాస ఇలా సిరాతిల్ ముస్తఖీమ్ సిరాతిల్లాహిల్లజీ లహు మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్జ్ అలా ఇలల్లాహి తసీరుల్ ఉమూరు వఅబాద్. పరమ ప్రభువైన Allah తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు పరలోకంలో మానవుల గురించి సిఫార్సు చేసే సమున్నత స్థానాన్ని, గౌరవప్రద హోదాను అనుగ్రహించాడు. ఆయన్ని అభిమానించమని ముస్లింలమైన మనకు ఆజ్ఞాపించాడు. ప్రవక్త అనుసరణ Allah పట్ల ప్రేమకు ప్రతీకగా గుర్తించాడు. ఓ ప్రవక్త, చెప్పు, ఒకవేళ మీరు Allah ను ప్రేమిస్తున్నట్లయితే ముందు నన్ను అనుసరించండి. Allah మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీకోసం మీ పాపాలను క్షమిస్తాడు. ప్రజా హృదయాలకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వ్యక్తిత్వం అత్యంత ప్రీతిపాత్రం అయ్యే విషయంలో ఈ Quran సూక్తి కీలక పాత్రను పోషిస్తుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల తమకు గల అభిమాన బంధాన్ని మరింత పటిష్టం చేసే మార్గాలను అన్వేషించేందుకు వారిని పురుగొల్పుతుంది. ఈ కారణంగానే islam ప్రారంభకాలం నుంచే ముస్లింలు పరస్పరం పోటీపడి మరీ ఆయన జీవితపు ఔన్నత్యాన్ని లోకానికి చాటి చెబుతున్నారు.
సాయశక్తుల ఆయన జీవిత చరిత్ర అంటే సీరతును ప్రపంచంలో వ్యాపింపజేస్తున్నారు. సీరత్ అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటలు, చేతలు, ఆయన నీతి నడవడికలు, ఆయన జీవితంతో ముడిపడిన సంఘటనల సమాహారం. ఖానా ఖులుఖుహు అల్ Quran, Quran బోధనలే ఆయన నీతి నడవడికలు అన్నారు అమ్మ ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా. దివ్య Quran Allah అవతరింపచేసిన గ్రంథమని, ఆయన పలికిన పరిపూర్ణ వచనములని మనందరికీ తెలుసు. మరి ఇటువంటి గ్రంథాన్ని పుణికిపుచ్చుకున్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మానవులందరిలోకెల్లా ఉత్తముడు, పరిపూర్ణుడు కావటంలో ఆశ్చర్యమేముంది? ఈ లోకంలో దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు చూపే అభిమానానికి ఆయనే అందరికంటే ఎక్కువ హక్కుదారుడు అని అంటే అందులో అబ్బురు పడవలసిన విషయం ఏముంది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ముస్లింలకు గల ఈ అపార ప్రేమాభిమానాలు వారి హృదయాల ఐశ్వర్యం. ఈ అభిమానం వారికి తమ ప్రాణాల కంటే విలువైన ధనం. ఈ అభిమాన వినీలాకాశం నుంచే సీరతు కాన్ఫరెన్స్ కిరణాలు విరజిమ్మాయి. హిజ్రీ శకం 1396వ సంవత్సరం పాకిస్తాన్లో ఈ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ కాన్ఫరెన్స్లో రాబితాయే ఆలమే ఇస్లామీ సంస్థ ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన ప్రకారం అంతర్జాతీయంగా సీరత్ అంశం మీద ఒక వ్యాసరచన పోటీ జరుగుతుంది. అందులో పాల్గొన్న అత్యుత్తమమైన 5 వ్యాసాలకు 1,50,000 సౌదీ రియాళ్ల పారితోషికం లభిస్తుంది. పోటీలో పాల్గొనే అభ్యర్థులు ఈ క్రింది నియమాలు పాటించాలని రాబితా సూచించింది. 1. వ్యాసం పూర్తిగా రాయాలి. అందులో చారిత్రక సంఘటనలు కాలక్రమానికి అనుగుణంగా పొందుపరచబడి ఉండాలి. 2. వ్యాసం బాగుండాలి. అంతకుముందు అది ఎక్కడా ప్రచురించబడనిదై ఉండాలి. 3. వ్యాస రచనకు దోహదపడిన ఆధారాలు, మూల గ్రంథాలు, పుస్తకాలు, ముసాయిదాలు, పేర్లు, వివరాలు సంపూర్ణంగా పేర్కొనాలి. 4. రచనలు పంపేవారు తమ జీవిత విశేషాల గురించి కూడా వివరంగా రాసి పంపాలి. తాము సంపాదించిన పాఠశాల, కళాశాల ధృవీకరణ పత్రాలు అంటే సర్టిఫికెట్లు, చేసిన రచనలు ఒకవేళ ఉంటే వాటిని కూడా పేర్కొనాలి. 5. వ్యాసం స్పష్టంగా, సుబోధకంగా ఉండాలి. కంపోజ్ చేయబడిన వ్యాసం అయితే ఇంకా మంచిది. 6. అరబీలో కానీ వ్యవహారంలో ఉన్న ఇతర ఏ భాషలో రాసిన వ్యాసాలైనా కానీ పోటీకి పంపవచ్చు. 7. హిజ్రీ శకం 1396 రబీవుస్ సాని 1వ తేదీ నుంచి వ్యాసాలు తీసుకోవడం మొదలు పెడతారు. వ్యాసాలు అందవలసిన చివరి తేదీ హిజ్రీ శకం 1397 ముహర్రం 1వ తేదీ. 8. వ్యాసాలు సీలు చేయబడిన ఒక కవర్లో ఉంచి పవిత్ర మక్కా నగరంలోని రాబితాయే ఆలమే ఇస్లామీ సెక్రటేరియట్కు పంపించాలి. ఆ విధంగా అందిన వ్యాసాల మీద రాబితా ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్యను నమోదు చేస్తుంది. 9 మహాపండితులు, విద్వాంసులతో కూడిన ఒక ఉన్నత స్థాయి కమిటీ పోటీలో పాల్గొన్న వ్యాసాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది.
రాబితా చేసిన ఈ ప్రకటన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల అభిమానధనులైన రచయితలకు గొప్ప ప్రేరణ కలుగజేస్తుంది. అమితోత్సాహంతో, నూతనోత్తేజంతో వారు ఈ పోటీలో పాల్గొన్నారు. అటు రాబితయే ఆలమే ఇస్లామీ కూడా అరబ్బీ, ఇంగ్లీష్, ఉర్దూ ఇంకా ఇతర పలు భాషల్లో రాయబడిన వ్యాసాలను సేకరించడానికి రంగం సిద్ధం చేసింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సోదరులెందరో వివిధ భాషల్లో వ్యాసాలు పంపుతూ పోయారు. ఆ విధంగా మొత్తం 171 వ్యాసాలు పోటీలో పాల్గొన్నాయి. వాటిలో 84 వ్యాసాలు అరబ్బీ భాషలో, 64 వ్యాసాలు ఉర్దూలో, 21 వ్యాసాలు ఇంగ్లీష్లో ఉన్నాయి. ఒకటి ఫ్రెంచి భాషలో, మరొకటి ఓసా భాషలో వచ్చింది. ఈ వ్యాసాలన్నిటినీ క్షుణ్ణంగా శోధించి బహుమతులకు అర్హత గల వ్యాసాల వరుస క్రమాన్ని నిర్ణయించడానికి గొప్ప విద్వాంసులతో కూడిన ఒక కమిటీని రాబితా నియమించింది. ఆ కమిటీ క్రింది పట్టికలో చూపిన విధంగా విజేతల జాబితాను ప్రకటించింది. వరుస క్రమము, విజేత పేరు, చిరునామా, బహుమతి. మొదటి బహుమతి షేక్ సఫీవుర్ రహమాన్ ముబారక్ ఫూరి, జామియా సల్ఫియా, ఇండియా, 50,000 సౌదీ రియాళ్ళు. రెండవ బహుమతి doctor Majid Ali Khan, Jamia Millia Islamia, New Delhi, India, 40,000 Saudi రియాళ్ళు. మూడవ బహుమతి డాక్టర్ నసీర్ అహ్మద్ నాసీర్, జామియా ఇస్లామియా అధ్యక్షులు, బహావల్పూర్, పాకిస్తాన్, 30,000 సౌదీ రియాళ్ళు.
నాలుగవ బహుమతి హమీద్ మహ్మూద్ ముహమ్మద్ మన్సూర్ లెమూద్, ఈజిప్ట్, 20,000 సౌదీ రియాళ్ళు. ఐదవ బహుమతి Abdus Salam Hashim Hafez, Madina Munawwara, Saudi Arabia, 20,000 Saudi రియాళ్ళు. విజేతల పేర్లను రాబితా హిజ్రీ శకం 1398లో సంవత్సరం కరాచీలో
జరిగిన ఆసియా ఖండపు ఇస్లామియా తొలి కాన్ఫరెన్స్లో ప్రకటించింది. ఇందు నిమిత్తం వార్తాపత్రికలన్నింటికీ సమాచారం కూడా పంపించింది.
తరువాత రాబితా తన సొంత ప్రదేశంలోనే Amir Saud bin Abdul Muhsin bin Abdul Aziz గారి ఆధ్వర్యంలో హిజ్రీ శకం 1399 రబీఉల్ ఆఖిర్ 12వ తేదీ శనివారం నాడు ఉదయం ఒక గొప్ప వేడుక జరిపింది. అమీర్ సఊద్ గారు పవిత్ర మక్కా నగర గవర్నర్ గారైన అమీర్ ఫవాజ్ బిన్ అబ్దుల్ అజీజ్ గారి సెక్రటరీ. ఈ శుభకార్యంలో గవర్నర్ గారి తరపున ఆయనే విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా బహుమతి పొందిన వ్యాసాలను వివిధ భాషల్లో ప్రచురించి పంపిణీ చేస్తామని రాబితా సెక్రటరియట్ తరపున ప్రకటన చేశారు. ఆ ప్రకటనను సాకారం చేస్తూ షేక్ సఫీవుర్ రహమాన్ ముబారక్ పూరి జామియా సల్ఫియా ఇండియా వారి వ్యాసం మొదటి బహుమతి పొందినది కనుక రాబితా మొట్టమొదటిగా దాన్నే ప్రచురించి పాఠకుల ముందుకు తీసుకువస్తుంది. ఇతర రచనలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రచారంలోకి వస్తాయి. పరమ ప్రభువైన Allah మన సత్కార్యాలను తన కోసం ప్రత్యేకించుకోవాలని, వాటి మీద తన ఆమోదముద్ర వేయాలని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా ఆయనే గొప్ప సంరక్షకుడు, గొప్ప సహాయకుడు. వసల్లుల్లాహు అలా సయ్యిదినా ముహమ్మదిన వఅలా ఆలిహి వ అస్హాబిహి వసల్లమ.
Mohammad Ali Al Harkan, general secretary, Rabita Alame Islami, Mecca Mukarramah.
అంతటి గొప్ప గ్రంథం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర త్వరలో.